తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, మాజీ ముఖ్యమంత్రి స్వర్గీయ నందమూరి తారక రామారావు ముప్పైవ వర్ధంతి సందర్భంగా శ్రీ సత్యసాయి జిల్లా కదిర్లో వేడుకలు ఘనంగా నిర్వహించారు. దేశ రాజకీయాల్లో పార్టీ స్థాపించిన తొంభై రోజుల్లోనే అధికారంలోకి రావటం చారిత్రకమైన విషయమన్నారు. పటేల్ పట్వారి వ్యవస్థలకు చరమగీతం పాడిన మహోన్నతమైన వ్యక్తి ఎన్టీఆర్ అని కొనియాడారు. పేదలకు కిలో రెండు రూపాయల బియ్యం, ఆస్తిలో ఆడపిల్లలకు హక్కు లాంటి ఎన్నో సంక్షేమ పథకాలు చేపట్టిన గొప్ప వ్యక్తి అన్నారు. ఎన్టీఆర్ ఆశయాలు, సిద్ధాంతాలకు అనుగుణంగా పనిచేస్తామని MLA కందికుంట స్పష్టం చేశారు.
రామారావు అంటేనే ఒక సంచలనం రాష్ట్రాన్ని కాదు, భారతదేశంలోనే, భారతదేశ రాజకీయ రంగంలోనే పెనుమార్పులు తీసుకొచ్చినటువంటి ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. తెలుగుదేశం పార్టీని స్థాపించి పార్టీ స్థాపించిన తొంభై రోజుల్లోనే అధికారాన్ని సాధించి తెలుగువాడి వాడిని వేడిని ప్రపంచం నలుమూలలా ఉనికిని కూడా తెలియజేసినటువంటి ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారిది. అక్కడి నుంచి మొదలుపెట్టినటువంటి ఆ ప్రస్థానం మొదటి అడుగులోనే యువతకు, మొదటి అడుగులోనే మహిళలకు, ఏ మాత్రం కూడా రాజకీయ నేపథ్యం లేనటువంటి కుటుంబాలకు, వెనుకబడిన వర్గాల వారికి, పేదలకు, చదువుకున్నటువంటి యువతకు అందజేసినటువంటి ఘనత స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి తెలుగుదేశం పార్టీ ఆవిర్భావంతోనే మొదలైందని చెప్పేసి సగర్వంగా తెలియజేస్తున్నాం. ఈ కార్యక్రమం అనేది భారతదేశ రాజకీయాల్లో తొలిసారిగా నాంది పలికిండేది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారే. అందుకనే ఆయన చిరంజీవిగా మిగిలిపోయినటువంటి పరిస్థితులు మనం అందరూ కూడా గమనించుకోవాలి. ఈ రోజున వర్ధంతి కార్యక్రమం నిర్వహిస్తున్నా ఆయన అందరి హృదయాల్లో కూడా చెరగని ముద్ర వేసుకున్నటువంటి మహానాయకుడు అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.